అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా మంది అడుగుతున్నారు, వినాయక చవితి నాడు కుదరకపోతే మళ్ళీ మేము పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటున్నారు. వినాయక చవితి నాడు చేయడం ఏ కారణం వల్లైనా కుదరకపోతే ఏం చేస్తారు? ఓం గం గణపతి నమః అన్న మంత్రాన్ని మనసులో అనుకోవడం, వినాయకుని యొక్క ఫోటో దగ్గర అగరబత్తి ధూపము వెలిగించి ఒక నమస్కారం చేసుకోవడం, దీపారాధన చేసుకుని. లేకపోతే కొంతమందికి ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చే సమయంలో, ఒకవేళ ఆడవాళ్ళకి ఇబ్బందే వచ్చింది, నాలుగో రోజైనా సరే వినాయక చవితి నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ దీపారాధన చేయకూడదు, పూజ చేయకూడదు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే, ఆ తర్వాత రోజు అంటే కొన్ని ప్రాంతాలలో పంచమి, చవితి పంచమి రెండు రోజులు కూడా గణపతి వ్రతం చేసే ఆచారం ఉంది కొన్ని ప్రాంతాలలో. అయితే వీలైతే ఆ మర్నాడు తిథి, చవితి తిథి ఉంటే చేసుకోవచ్చు. కానీ ఈసారి మధ్యాహ్నంతోనే చవితి తిథి అయిపోతుంది. ఆ మర్నాడు పంచమి తిథి ఉంది, పంచమి తిథి నాడు చేసుకోవచ్చు. లేదంటారా, మనకి పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి ఉంది కదా, ఆ సంకష్టహర చతుర్థి నాడు వినాయక వ్రతాన్ని చేసుకోవచ్చు శాస్త్రోక్తంగా, అందులో ఏ దోషము లేదు. చేసుకుని మీరు కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యాలు పెట్టుకోవడం, మోదకాలు నైవేద్యం పెట్టుకోవడం అలాంటిదంతా చేసుకోవచ్చు. గణపతి స్తోత్రాలు, గణపతి యొక్క అష్టోత్తరము మీ ఇష్టం ఏదైనా చదువుకోవచ్చు. ఒకవేళ ఈ వినాయక చవితి నాడు అంటే ఆగస్టు 27వ తేదీని కనుక మిస్ అయితే ఆ తర్వాత వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు సంకష్టహర చతుర్థి కాబట్టి ఆ రోజు చేసుకోండి, తప్పేమీ లేదు, హాయిగా ఆనందంగా ఉండండి. ఒక సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.